Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. వసద్ది చేసుకుంటే రెండు అక్షరాలు చాలయ్యా అన్నారు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. వసద్ది చేసుకోవడం అంటే నైతిక విలువలు పెంపొందించుకొనుట. నైతిక విలువలు పెంపొందించుకొనుటకు పంచశీల సూత్రములు శ్రీ స్వామివారు సూచించారు. సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ. సత్యం అంటే సత్యమే భగవంతుడు అనే ఎరుకతో సత్యమును అంటిపెట్టుకుని ఉండుట. సంపన్నత్వం అంటే దైవీ సంపదను సాధించుట. హృదయ శుద్ధి, సుస్థిరమైన తత్వజ్ఞానం, యోగాభ్యాసం, దానం, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞం, తపస్సు, ధర్మనిష్ట, అహింస, సత్యం, క్రోధం లేకుండా ఉండుట, త్యాగం, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించకుండా ఉండుట, ప్రాణులయందు దయ, ఇంద్రియ విషయముల పట్ల వికారం చెందకుండా ఉండుట, మృదు స్వభావం, అనుచిత కార్యములు చేయకుండా ఉండుట, చాపల్యం లేకుండా ఉండుట, సహనం, ఓర్పు, చెక్కు చెదరని యుక్తాయుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండా ఉండడం, నిగర్వం మొదలగునవి దైవీ సంపద లక్షణాలుగా నిర్వచించవచ్చు. పంచశీల సూత్రములలో సత్యం, ధర్మం కూడా దైవీ సంపద లక్షణములుగానే నిర్వచించవచ్చు. సాధారణత్వం అంటే సర్వ విధముల గర్వం, అహంకారం లేకుండా అల్లా మాలిక్ అనే భావాన్ని ఆచరణలో కలిగి ఉండడం. సద్గురు సేవ అంటే సద్గురువు విశ్వరూపుడని, ఏ జీవిని ఆదరించినా హింసించినా అది గురువుకి చెందుతుంది అనే ఎరుకతో ప్రతిక్షణం జీవించడం. నైతిక విలువలు విస్తరి వంటివి, ఆధ్యాత్మికత అన్నం వంటిది అని మాస్టర్ గారు అంటారు. అన్నం విస్తరి లేకుండా అన్నం తినలేం కదా అని బోధించారు. ఈ నైతిక విలువలు మనలో సహజ సిద్ధం అయిన నాడు ఏ మంత్ర ఉపాసనతో అయినా తరించవచ్చు అని, మంత్రం ఎక్కడుంది తంత్రం ఎక్కడుంది చూసుకుంటూ పోయేదే కదా అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఈ నైతిక విలువలు సహజ సిద్ధం కాకుండా ఉండుటకు కారణం ఆశ మరియు రాగద్వేషములు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అని చెప్తూ ఆశని పోగొట్టుకోమని, ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించమని చెబుతున్నారు. శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసనలతో కూడిన అజ్ఞానము వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. ఆశ మరియు రాగద్వేషములు దైవీ సంపదతో జయించాలని బోధించారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. స్వామివారు వాచా బోధించుట కాకుండా తమని చూసి నేర్చుకోమని చెప్పేవారు. వారి జీవిత విధానం అంతా మనకు బోధయే. అందరికీ పంట పండించాను, దొంగలు పడకుండా చూసుకోండి అన్నారు శ్రీ స్వామివారు. ఇక్కడ దొంగలు అంటే దుర్గుణములని అర్థం. ప్రేమని తేంచేవాడికి కాదు, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టమని అంటే సద్గురు సేవ చెయ్యమని చెబుతున్నారు. వాళ్ళు ఉండే దాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని చెప్తూ సద్గురువుపై భక్తి విశ్వాసాలు పెంచుకోమని బోధిస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.